హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి.
హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఒక ఇల్లు అయితే సేల్కి రావడం జరిగింది. ఇప్పుడు మనకి ఎదురుగా చూస్తున్నారు కదా, అది హండ్రెడ్ ఫీట్ రోడ్డు. అది మాస్టర్ ప్లాన్లో అయితే టూ హండ్రెడ్ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. మనకి ఇక్కడ దాకా ఉంటుంది. ఇక్కడ ఫస్ట్ బిట్ వరకు అయితే టూ హండ్రెడ్ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది అది మాస్టర్ ప్లాన్లో. దానికైతే హండ్రెడ్కి అయితే సెట్ చేయడం జరిగింది ఆ రోడ్ని. మంచి లొకేషన్లో ఉంటుంది. ఈ లొకేషన్లోనే ఒక ఇల్లు అయితే సేల్కి రావడం జరిగింది మనకు. ఇగో ఇక్కడ వరకు ఉంటుంది మాస్టర్ ప్లాన్లో ఈ ఇల్లు పక్క దాని వరకు రోడ్ అయితే. ఆ రోడ్డుకు సెకండ్ బిట్ అయితే మనకు సేల్కి రావడం జరిగింది. మంచి లొకేషన్లో ఉంటుంది ఇల్లు అయితే. ఇది eight months old house, resale house ఇది. ఇక చూడడానికి అయితే చాలా కొత్తగా ఉంటుంది ఇల్లు అయితే. దా రోడ్డుకి హండ్రెడ్ ఫీట్ రోడ్డుకి సెకండ్ బిట్ మాత్రమే. మనకి ఇంటి ముందు అయితే ముప్పై ఫీట్ల రోడ్డు ఉంటుంది. ఇల్లు చూసుకోవచ్చు, చాలా ఎక్సలెంట్ ఉంటుంది. ఈస్ట్ ఫేస్ హౌస్ ఇది. నూట అరవై ఐదు గజాలు, వంద ఫీట్ల రోడ్డుకి జస్ట్ సెకండ్ బిట్ మాత్రమే. ఎయిట్ మంత్స్ ఓల్డ్ ఇది. వీళ్ళు ఓనర్ అయితే ఢిల్లీకి షిఫ్ట్ అవుతున్నారు జాబ్ పర్పస్లో, అందుకే ఇల్లు అయితే సేల్కి అయితే పెట్టడం జరిగింది. మనకు ఇల్లు అయితే చాలా బాగుంది. ఒకసారి వీడియో మొత్తం చూడండి మీరు. ఇది అవుట్ సైడ్ మనకు పిల్లర్స్కి కూడా మంచిగా గ్రానైట్ అయితే వేశారు. మంచి లొకేషన్లో ఉంటుంది ఇల్లు అయితే. చూడడానికి గేటెడ్ కమ్యూనిటీ లాగా అయితే కనిపిస్తుంది. ఇల్లు అయితే చాలా బాగుంటుంది. ఒకసారి వీడియో మొత్తం చూడండి మీరు. మనకు సెట్ బ్యాక్ కూడా తీసుకోవడం జరిగింది. అక్కడ ఒక వాష్ ఏరియా కూడా ఇవ్వడం జరిగింది. మీరు పైన ఫాల్ సీలింగ్ చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మన గ్రౌండ్ ఫ్లోర్లో టూ బిహెచ్కే ఉంది. ఇది వచ్చేసి మనకు హాలు. మొత్తం నూట అరవై ఐదు గజాలు, ఈస్ట్ ఫేస్ ఇల్లు ఇది. జీ ప్లస్ వన్, చాలా బాగుంటుంది. మనకు బస్సులు అయితే నెంబర్ ఆఫ్ వెళ్ళిపోతాయి ఇక్కడ నుంచి. చాలా దగ్గరలో ఉంటుంది రోడ్డుకి అయితే. రోడ్డుకు మాత్రం సెకండ్ బిట్టే. కిచెన్ చూసుకోవచ్చు, చాలా పెద్దగా ఇచ్చారు. సెల్ఫ్లు కూడా చాలా బాగున్నాయి. ఇల్లు అయితే చాలా కొత్త ఇల్లు ఇది. ఎయిట్ మంత్స్ మాత్రమే. సపరేట్ పూజా రూమ్ ఇవ్వడం జరిగింది. మనకు డైనింగ్ హాల్ కూడా వచ్చింది ఇక్కడ. మనకు టూ బిహెచ్కే ఇచ్చారు. ఒకటి కామన్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. చూసుకోవచ్చు, వాష్రూమ్ కూడా చాలా నీట్గా ఉంది. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూము. ఇల్లు అయితే చాలా బాగుంటుంది, మంచి లొకేషన్లో ఉంటుంది. మనకు పక్కనే అకాడమిక్ హైట్స్, మెరిడియన్ స్కూల్స్ కూడా ఉన్నాయి. హాస్పిటల్స్, రెస్టారెంట్స్, బ్యాంక్వెట్ హాల్స్ అదే రోడ్డుకి అయితే ఉన్నాయి, చాలా దగ్గరలో. మంచి లొకేషన్లో ఉంటుంది. ఇది ఛాన్స్ ప్రాపర్టీ అని చెప్పొచ్చు ఈ ఇల్లు అయితే. వాష్రూమ్ చూడండి, చాలా పెద్దగా ఉంటుంది. ఇల్లు అయితే చాలా కొత్తగా ఉంది. జస్ట్ ఎయిట్ మంత్స్ మాత్రమే ఓల్డ్ ఇది. ఇల్లు చాలా బాగుంటుంది. ఈస్ట్ ఫేస్ హౌస్ ఇది. నూట అరవై ఐదు గజాలు. ఫ్లోరింగ్ చూసుకోవచ్చు. మనకి ఇది స్టెప్స్ గ్రానైట్ వేశారు. ఇల్లు అయితే చాలా బాగుంది, చాలా కొత్తగా ఉంది.
ఇది లొకేషన్ వచ్చేసి బోడుప్పల్లో ఉంటుంది. మనకు వరంగల్ హైవేకి జస్ట్ ఒక టూ కిలోమీటర్స్ మాత్రమే. మనకు చెర్లపల్లి రైల్వే స్టేషన్కి మాత్రం ఒక మూడు కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఇది ఫస్ట్ ఫ్లోర్ మనం చూస్తున్నది. చూసుకోవచ్చు, హండ్రెడ్ ఫీట్ రోడ్డు చాలా దగ్గరలో ఉంటుంది. మంచి లొకేషన్లో ఉంటుంది ఇల్లు మాత్రము. ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే ఇంకెవరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదో ఒక రోజు మీరు కూడా బడ్జెట్లో కూడా ఖచ్చితంగా అయితే వీడియోస్ అయితే వస్తాయి మన ఛానల్లో. అలాగే ఇంకా గ్రూప్లో ఎవరైతే జాయిన్ అవ్వలేదో వాట్సాప్లో డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఉంటుంది ప్రతి వీడియో కింద వాట్సాప్ గ్రూప్ యొక్క లింకు. ఆ లింక్ క్లిక్ చేసి గ్రూప్లో జాయిన్ అవ్వండి. మనం చూస్తుంది ఫస్ట్ ఫ్లోర్ యొక్క హాల్. ఇది చూసుకోవచ్చు ఎంత పెద్దగా ఉందో, చాలా బాగుంది. అది చాలా ఎక్సలెంట్ ఉంది. ఓపెన్ కిచెన్ చూసుకోవచ్చు ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్దగా ఉంది ఓపెన్ కిచెన్ వచ్చేసి. మనకు పూజ రూమ్ చూసుకోవచ్చు, చాలా బాగా డిజైన్ చేశారు డోర్స్ మాత్రము. ఇల్లు మాత్రం చాలా ఎక్సలెంట్ ఉంది చూడడానికైతే. కొత్త ఇల్లే ఇది, జస్ట్ ఎయిట్ మంత్స్ మాత్రమే ఓల్డ్ ఇది. మనకు separate puja room, dining hall, open kitchen అయితే చాలా పెద్దగా ఉంది. పూజా రూమ్ డోర్ చూసుకోవచ్చు ఎంత బాగుందో. ఇది ఈస్ట్ ఫేస్ ఇల్లు, నూట అరవై ఐదు గజాలు, జీ ప్లస్ వన్ ఇల్లు ఇది. మనకు పైన కూడా టూ బిహెచ్కే ఇవ్వడం జరిగింది. సపరేట్ హాల్ అయితే ఇచ్చారు. డైనింగ్ టేబుల్ కూడా ఉంది సపరేట్గా, చూసుకోవచ్చు. మనకు టూ బిహెచ్కే ఇవ్వడం జరిగింది. దీంట్లో విత్ అటాచ్డ్ బాత్రూము. మనకి ఇక్కడ నార్త్ ఫేస్లో కూడా ఒక డోర్ ఇచ్చారు, ఇక్కడ చూసుకోవచ్చు. విత్ అటాచ్డ్ బాత్రూమ్ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్కి. ఇక్కడ నార్త్ ఫేస్లో ఒక డోర్ ఇచ్చారు. అక్కడ ఒక వాష్ ఏరియా అయితే ఉంది అవుట్ సైడ్. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూము. దీనికి కూడా సపరేట్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. చూసుకోవచ్చు. ఫాల్ సీలింగ్ చాలా కొత్తగా ఉంది ఇల్లు అయితే, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది మాస్టర్ బెడ్రూమ్కి. ఇది ఈస్ట్ ఫేస్ ఇల్లు, చాలా బాగుంటుంది. వంద ఫీట్ల రోడ్డుకి సెకండ్ బిట్ మాత్రమే. హాల్ చూసుకొని ఎంత పెద్దగా ఉందో. Open kitchen, puja room, dining hall. దీని ప్రైస్ వచ్చేసి మనకు కోటి అరవై లక్షలు అయితే చెప్తున్నారు, నెగోషియబుల్. ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. Thank you everyone.